హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. టైటిల్ చూశారు కదా, అరకు ఎవరు వెళ్ళకండి అని. నేనేమో అరకులో ఉన్నాను. నా చుట్టూ ఉన్న ప్రకృతి చూసారా ఎంత అందంగా ఉందో, ఎంత ఆహ్లాదంగా ఉందో. ఇటువంటి ప్రదేశంలో నేనుండి మిమ్మల్ని వద్దు అంటున్నానని ఎందుకనేగా మీ అనుమానం. ఆ విషయమే నేను వివరంగా మీకు తెలియజేస్తాను. రండి, చూపిస్తూ చెప్తాను అసలు విషయం ఏంటో. ఒక్కసారి ఇటు చూడండి, వాహనాలు ఎన్ని నిలబడిపోయి ఉన్నాయో, ఎంత ట్రాఫిక్ ఉందో. ఇదంతా కూడా araku valley కొండ మీద. పండగ సెలవులు, ఇయర్ ఎండింగ్ సెలవులు, వీకెండ్ సెలవులు, ఏ సెలవులు అయితే ఏమి, టోటల్ అన్ని సెలవులకు కారణంగా చూడండి ఎంత ట్రాఫిక్ ఉందంటే, మనం కొండపైకి వెళ్ళటానికి మామూలుగానే వంద కిలోమీటర్లు కొండపైకి వెళ్ళాలి విశాఖపట్నం నుండి. దానికి రెండు గంటలు రెండున్నర గంటల్లో వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు చూస్తున్నారా, మేం వెళ్ళటానికి ఫైవ్ అవర్స్ పట్టింది. వెనక్కు తిరిగి రాలేము, అలానే ముందుకు వెళ్ళదు. ఒక గంటన్నర సేపు అయితే ఒక్క ప్లేస్లోనే ఆగిపోయి ఉన్నాము. ఈ చుట్టుపక్కల అరకు, పాడేరు, లంబసింగి ఇటువంటి ఊర్లన్నీ కూడా ఇంతకుముందు ఏ ఇయర్ కూడా ఇంత రద్దీ లేదట. అక్కడ ఉండేవాళ్ళు చెప్తున్నారు, ఈ ఇయర్ అంతమంది వచ్చారు జనాభా అని. ఇంతమంది వస్తున్నారు అంటే ఈ ప్లేస్ అంత బాగుంటుంది కాబట్టి అంత రద్దీ పెరిగిపోయింది. బొర్రా కేవ్స్ ఒకటిన్నర గంట లేదు మహా అయితే రెండు గంటల్లో చూసి వచ్చేయగలం బయటికి. కానీ ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫోర్ అండ్ హాఫ్ అవర్ బొర్రా కేవ్స్లోనే సమయం గడిపేశారట, అంత రద్దీ ఉన్నది. మాకు వెళ్ళే దారిలో చాలా కోతులు కనిపించాయండి. మేము తింటున్నాం కదా, స్వీట్ పెడతాం రమ్మంటే కోతి దగ్గరకు వచ్చి అస్సలు ఒక్కటి కూడా తీసుకోలేదు. అక్కడ చుట్టూ చాలా ఉన్నాయి, చూస్తూ ఉన్నాయి. తుంచి ముక్కలు అక్కడ కింద పడేస్తే వచ్చి మాత్రం తీసుకొని తిన్నాయి. మన చేతి దగ్గరకు వచ్చి ఏమీ తీసుకోవు. అంటే వాటికి కూడా మనం ఏమైనా చేస్తామని భయం కాబోలు. కానీ వెళ్ళే రూటు వెళుతున్నంతసేపు కూడా ఘాట్ రోడ్లో ప్రయాణం అయితే నేచర్లో చాలా అద్భుతంగా ఉంది. కానీ విచిత్రంగా ఏంటంటే ఇక్కడ చల్లగా ఉంటుంది అంటే మేము విపరీతమైన మంచు ఉంటుందేమో అని స్వెటర్లు, గ్లౌజులు అన్నీ తీసుకొని వెళ్ళాం. కానీ కారులో వెళ్ళినంతసేపు మాత్రం మంచి ఎండలో ఉన్నాము. ఈ క్రిస్మస్ పండుగ నుంచి న్యూ ఇయర్ వరకు కూడా ఇలాగే రద్దీ ఉంటుందంట. ఇంత రద్దీలో మనం వెళ్ళినా కూడా చూడటానికి అవకాశం తక్కువ ఉంటుంది. అంటే ఒక్కొక్క ప్లేస్ని ఎక్కువ ఎక్కువ సేపు, రెండు రోజుల్లో అరకు చూసేవాళ్ళం కనీసం నాలుగు రోజులు కావాల్సి వస్తుంది ఇప్పుడు. ఇంక ఇప్పుడే టైం అయిపోతుంది, అన్నీ చూడలేం కాబట్టి ఒక పూట స్టే చేద్దాం నైట్ అక్కడే అని మేము అనుకున్నాము. ఆ ప్లేస్ దాకా వెళ్ళే మధ్యలోనే మనకి అరకు ఊరు దగ్గరలో ఉందనంగా ఇలా కాఫీ తోటలు కనిపించాయి. ఈ కాఫీ తోటలు అరకు మొత్తం కనిపిస్తాయండి.
అంటే ఇది ఒక ప్లేస్లో అని కాదు, అక్కడక్కడ అక్కడక్కడ మనం ఎక్కడంటే అక్కడ ఆగి లోపలికి వెళ్ళటానికి వే ఉంటుంది. వెళ్ళి కాఫీ తోటల్లో చూసి రావచ్చు. కాఫీ గింజల్ని చూపిస్తాను ఉండండి మీకు. ఇవిగోండి, గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఆ కాపు అయిపోయినట్లుంది, మళ్ళా వచ్చి అక్కడక్కడ కాయలు కనిపిస్తూ ఉన్నాయి. మామూలుగా అయితే చాలా గుత్తులు గుత్తులుగా కనిపిస్తాయి ఇవి. ఈ కాఫీ తోటలు విశాలంగా ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ మనం ఇలా చూసుకోవచ్చు అనమాట. అందుకని మేమైతే ఇదిగోండి, కాయ ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటుంది, లోపల గింజ ఉంటుంది, కాఫీ గింజ. ముందు పువ్వు వచ్చి తర్వాత అది కాయ అవుతుంది. ఆ పూత కూడా ఎక్కడన్నా కనిపిస్తే మీకు చూపిస్తాను, చూస్తున్నా దానికోసమే కనిపిస్తాయేమో అని. అక్కడక్కడ కూడా గింజలే కనిపిస్తున్నాయి, పువ్వులు ఇంకా ఎక్కడ కనిపించలేదు నాకు. ఇగోండి, ఇక్కడ కూడా కాయలే ఉన్నాయి చూడండి. కాఫీ గింజలు వీటి నుండే వస్తాయన్నమాట. ఇగో మీకు ఎండ కూడా కనిపిస్తుంది కదా, సూర్యుడు పైనుంచి ఇలా ఎండ మన మీద పడుతూ ఉంది. చలి అయితే అస్సలు లేదండి. ఒకవేళ సాయంత్రం నుంచి చలి ఏమన్నా అవుతుందేమో. పెద్ద పెద్ద చెట్లు ఉండి ఆ చెట్ల వేర్లన్నీ కూడా మనం నడిచే దారంతా అడ్డంగా ఉన్నాయి. ఇదిగోండి ఒక పువ్వు కనిపించడం చూడండి. ఇది కాఫీ చెట్టుకు ముందు పూత ఇలా వస్తుంది, ఇలా పూలు పూస్తాయి. ఈ పువ్వు తర్వాత కాయగా మారిపోతుంది. అవి ఎండిన తర్వాత తీసి ప్రాసెస్ చేసి మనకి కాఫీ గింజలు వచ్చి కాఫీ గింజల నుంచి కాఫీ తయారు చేస్తారు. ఈ అరకులో కాఫీ తయారు చేసే కాఫీ ఫ్యాక్టరీ కూడా ఉందంట, వెళ్ళి చూద్దాము. ఈ వ్యాలీలో మొత్తం అక్కడక్కడ కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి. అక్కడ మనం నిలబడి వ్యూ మొత్తం చూసే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ కనపడింది, అక్కడ మనం ఆగి చూద్దాము ఈ పాయింట్ దగ్గర నుంచి. వ్యూ పాయింట్స్ దగ్గరలో ఇలా ఉసిరికాయలు, దబ్బకాయలు అమ్ముతున్నారు. ఈ ఉసిరికాయలు లోపల ఉప్పు కారం వేసి ఊరుతూ ఉన్నాయి. ఇవి ఇచ్చారు, ఒక్కొక్కటి ఒక్కొక్క రూపాయి అంట. ఉప్పు కారం వేసుకొని ఉసిరికాయ తింటుంటే ఎంత బాగుంటుందో. మీకు కూడా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, ఊరితే మాత్రం ఒక కామెంట్ పాయింట్లో తెలియజేయండి. ఇదిగోండి, ఇదే వ్యూ పాయింట్ ఒకటి. అక్కడ కొండపైన దొరికే కర్రలతోటే మెట్లు కూడా కర్రలతోటే ఉన్నాయి చూడండి. అవన్నీ కూడా ఒక ప్లేస్ లాగా ఏర్పాటు చేశారు. కిందంతా కూడా ఊడనే మొత్తం కూడా. ఆ చెక్కలు, చెట్లు బొంగులు ఉన్నాయి కదా, వాటన్నిటితోటి ఇలా ఏర్పాటు చేశారు. అందరూ దిగి ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడ. వ్యూ మొత్తం అయితే సూపర్ ఉంది కదా ఇక్కడ. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక వ్యూ పాయింట్ కనపడింది. అక్కడ బాగుందని కొంచెం కారు ఆపేసి ఇటువైపు వచ్చాము.
వెళ్ళే దారిలో అంతా నాన్ వెజ్ బొంగులో చికెను, ఇంకేవో చీకులు, ఇంకేదో సంథింగ్ అమ్ముతూ ఉన్నారు. కాఫీ గింజలు ఇవిగోండి ఇలా ఉంటాయి. కాఫీ గింజల్ని మనకి కావాలంటే గింజలే ఇస్తారు, మనం తీసుకొచ్చి మనం ఇక్కడ మర వేయించుకోవచ్చు. ప్రత్యేకమైన మిషన్లు ఉంటాయి వాటిని. కాఫీ మాత్రమే కాదు, టీ కూడా పండుతుంది ఇక్కడ. టీ ఇవేమో కొబ్బరి నూనెలో వేసుకునేది ఔషధాలు. ఇది వ్యూ పాయింట్, ఇంకొక వ్యూ పాయింట్ అనమాట. ఇదైతే కాస్త స్ట్రాంగ్గా హిండాలియం రాడ్స్ తోటి ఇలా కట్టించారు. కానీ అటు పక్క ప్లేస్ ఉంది, అసలు మీకు చూడండి అసలు ఎంత బాగుందో. నా బ్యాక్ అంతా చూస్తున్నారు కదా. ఈ రద్దీ ఎక్కువ ఉండటం వల్ల ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి అందరూ ఆగుతారు కదండి. ఏ ప్లేస్లోనూ ప్రాపర్గా వీడియో తీయటానికి కూడా అవకాశం లేకుండా పోయిందనమాట. అంటే అందరూ ఎదురు వస్తూనే ఉన్నారు, అందరికీ ఉంటుంది కదా ఆ కోరిక. ఇప్పుడు నేను ఎలా తీసుకుంటున్నానో అందరికీ కూడా. దూరం నుంచి చూస్తున్నారా నేచర్ మొత్తం కూడా ఈ వ్యూ పాయింట్ నుంచి ఎంత అందంగా ఉందో. మేము ఇక్కడికి వచ్చి ఆఫ్టర్నూను త్రీ థర్టీ వరకు అయితే ఈ కొంచెమే చూడగలిగాం. మళ్ళా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ తర్వాత ఏమేమి చూడబోతున్నామో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పటి వరకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ప్రకృతి అందాలని చూడాలి అంటే మనకు అవకాశంతో పాటు అదృష్టం కూడా ఉండాలన్నమాట. ఈ విషయం మాత్రం ఇప్పుడు నాకు కరెక్ట్గా అర్థమైంది. అందుకనే మిమ్మల్ని ఈ ఇయర్ ఎండింగ్ వరకు మాత్రం, అంటే రెండు వేల ఇరవై మూడు థర్టీ ఫస్ట్ వరకు మాత్రం ఈ araku valley ఎవ్వరూ వెళ్ళకండి. ఎందుకంటే అనుకున్న ప్రాంతాలన్నీ కూడా చూడలేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరిని కలుస్తాను. Thank you.